హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే మా అమ్మ చేసిన సొరకాయ కర్రీని అయితే చూపిస్తానండి. మా అమ్మ కూడా ఈ కర్రీ చేయడం అయితే ఫస్ట్ టైమేనండి. వేరే వాళ్ళు చేసింటే తను తినిందంట, తనకు నచ్చిందని ఎలా చేయాలో తెలుసుకొని చేసింది. తను చేసేటప్పుడు నేను కూడా వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈ కర్రీ అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. కర్రీ చేసుకోవడం కోసం ముందు గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇక్కడ చేసేది మా అమ్మ కాబట్టి కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటూ ఉంటుందండి. ఇంకా దాంతోపాటు ఒక 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. వీటన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు అంతగా కారం లేవన్నమాట. సో మీ కారానికి తగినట్లు పచ్చిమిరపకాయలు ఉండే ఘాటును బట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తొందరగా మగ్గడం కోసం ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని రెండింటిని కొద్దిసేపు కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. గ్యాస్ని సిమ్లోనే పెట్టుకుంటూ కొద్దిసేపు కలుపుకుంటూ రెండింటిని బాగా మగ్గనివ్వండి. కొద్దిసేపటికైతే ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయ మగ్గిపోతుందండి. అలా మగ్గిపోయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇంకా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మనం తీసుకునే సొరకాయ లేతదైతే కనుక పైన తొక్క తీయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కొద్దిగా ముదురుతైతే కనుక పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా పైకి కిందికి ఒక 2-3 సార్లు బాగా కలిపేసుకున్న తర్వాత అయితే కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ రానిచ్చుకొని ఆవిరి పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే ఇలా సొరకాయలో నుంచి నీళ్ళు అయితే వచ్చి ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొద్దిసేపు ఆ సొరకాయని బాగా దగ్గర పడనివ్వండి. సో ఇలాగే కొద్దిసేపు ఉడికించుకున్నారంటే ఆ సొరకాయలోని నీళ్లు మొత్తం తగ్గిపోయి అది ఇంకొద్దిగా దగ్గరకు వస్తుందండి. ఈ టైంలో ఒక చిన్న గ్లాస్ పాలని కాచి చల్లార్చుకొని ఉన్న పాలనైతే వేసుకొని కలిపేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అయితే కర్రీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా దగ్గరకు వస్తుందన్నమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.